అందరికీ నమస్కారం. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు ముందుగా డేట్ చూద్దామండి. ముందుగా డేట్ చూస్తే జనవరి 13, 2026, ఈరోజు మంగళవారం. ఈరోజు నిన్న ఈరోజు అండి మార్కెట్. తర్వాత వరుసగా సెలవులు, పండగ సెలవులు, సంక్రాంతి సెలవులు, బుధ, గురు, శుక్ర, శని, ఆదివారం సాధారణ సెలవులు, 5 రోజులు వరుసగా సెలవులు వచ్చినాయి. ఇంకా పోతే సరుకుల గురించి చూసుకుంటే పెద్దగా సరుకులు అయితే కొత్త సరుకులు రాలేదండి, కొద్ది గొప్ప మాత్రమే వచ్చుంటాయి. ఏదైనా 5,000 పైన అయితే ఉంటాయి, ఎందుకంటే సెలవులు కాబట్టి. ఏసీ సరుకులు కూడా అంతంత మాత్రమే. ఈరోజు ఉన్న స్టాకులు కావచ్చు, కొత్త సరుకులు కావచ్చు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి, కొత్త సరుకులు మూమెంట్ ఎలాగుంది, ఏసీ సరుకులు ఏ విధంగా ఉంది, అసలు టోటల్గా మార్కెట్ పొజిషన్ ఏంటనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు <clears throat> రైతు సోదరులు లైక్ చేయటం మర్చిపోతున్నారండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దు, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మార్కెట్ వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం కొత్త మిర్చి రకాలు చూద్దామండి. కొత్త మిర్చి రకాలకు సంబంధించి మార్కెట్ బ్రహ్మాండంగా ఉంది. అన్ని మిర్చి రకాలకు కూడా, అన్ని మిర్చి రకాలు, అటు తేజ కాడి నుంచి సీడ్ రకాలు, బ్యాడిగి రకాలు, నాటు రకాలు, ఏ రకాలకి ఏ విధంగా మార్కెట్ ధరలు జరిగిందో చూద్దాం. ముందుగా మనం సీడ్ రకాలు డీడీ గమనించినట్టయితే DD 341 market అనేది నెంబర్ 1గా ఉందండి. టోటల్గా అసలుకి సేల్స్ పరంగా కూడా నెంబర్ 1గా ఉంది. మార్కెట్ ధరలో చూసుకుంటే అటు 14,000 కానించి మొదలై ఈ రెండు రకాలు కూడా 14,000 కానించి మొదలై హయ్యెస్ట్ రేటు డీలక్స్ 21,000 అండి. ఉండే రకాలలో కూడా అన్ని రకాల్లో కూడా స్పీడ్గా పరిగెత్తుతుంది DD 341. మంచి సేల్స్ పరంగా అటు కింద నుంచి పై స్థాయి దాకా, కింద నుంచి పై దాకా హైయెస్ట్ క్వాలిటీ 21,000, లోయెస్ట్ క్వాలిటీ 14,000 15,000 కానించి అవుతున్నాయి. 16-17 వేలు కొంచెం మెతకదనాలు, అక్కడక్కడ పండ్లున్న కాయలు, కొంచెం వాటర్ స్ప్రే చేసిన కాయలు 16, 17, 18 ఆ రేంజ్లో ఉంది. ఇంకా నెంబర్ 5 కూడా కొత్త మిర్చి రకాలండి. సేల్స్ పరంగా బ్రహ్మాండంగా ఉంది. 14,000 కానించి 18,000, 18,500 దాకా జరుగుతుందండి నెంబర్ 5. తర్వాత మనం తేజ మార్కెట్ చూస్తే తేజ మార్కెట్ కూడా కొద్దిగా మూమెంట్ అయితే పుంజుకుంది. 12,000, 12,500 కానించి డీలక్స్ క్వాలిటీ 15,500 దాకా జరుగుతుందండి కొత్త మిర్చి తేజాలు. నాటు రకాలు చూస్తే నాటు రకాలంటే 334 సూపర్ 10 రైస్ సోదరులు గుర్తుపెట్టుకోండి. నాటు రకాలు ఇవి 14,000 కానించి కింద రేటు, పై రేటు డీలక్స్ క్వాలిటీ చూసుకుంటే 19,000 దాకా జరుగుతుందండి. 19,000 జరుగుతుంది. ఎందుకంటే కొత్త మిర్చి రకాలకి కొంచెం సేల్స్ బాగుంది, అన్ని విధాలుగా మార్కెట్ ధరలు కూడా కొద్ది గొప్ప బాగుంది. తర్వాత మనకి బ్యాడిగి రకాలు చూస్తే 355 బ్యాడ్కి మార్కెట్లోకి ఇంకా రాలేదండి, అక్కడ కూడా కనపడలా. సింజెంటా బ్యాడ్కి 17,000, 17,800, 18,000 దాకా జరుగుతుందండి. డీలక్స్ క్వాలిటీ 14,000 కానించి మొదలై కింద రేటు మీడియం క్వాలిటీలు. 2043 కూడా కొత్త మిర్చి రకాలకి మంచి డిమాండ్గానే ఉంది. 22,000, 23,000 కూడా జరుగుతుంది క్వాలిటీ ఉంటే. ఇవి కూడా 16, 17,000 కాంచి మొదలవుతున్నాయి క్వాలిటీలు. ఏదైనా రకం ఏదైనా కావచ్చండి, రైస్ సోదరులు ఒకటే గుర్తుపెట్టుకోండి, క్వాలిటీ ఉంటే క్వాలిటీకి తగ్గ ధర మార్కెట్ జరిగింది గుంటూరు మార్కెట్లో. అది మీడియమా, బెస్ట్లా, డీలక్స్లా, సూపర్ డీలక్స్లా అనే విధంగా విభజించబడుతుంది రకాల వారీగా, క్వాలిటీల వారీగా, ధరల వారీగా. ఇది గుర్తుపెట్టుకోండి రైస్ సోదరులు మెయిన్గా. 2043 బాగుంది. తర్వాత మనకి బంగారం కూడా 18,000 జరుగుతుందండి డీలక్స్ క్వాలిటీ. బంగారం కొత్త మిర్చి రకాలు 17, 17,800, సూపర్ హెవీ డీలక్స్ అయితే 18, 17 నుంచి 17,000 జనరల్ మార్కెట్. ఇంకా బుల్లెట్ కూడా 17 నుంచి 17,800 దాకా డీలక్స్ రకాలు జరుగుతుంది కొత్త మిర్చి రకాలు. అందుకని సీడ్ రకాలు బాగా మార్కెట్లో డిమాండ్గానే ఉంటున్నాయి. తర్వాత మనకి ఆర్మూర్ కూడా విషయానికి వస్తే ఆర్మూర్ కూడా మార్కెట్లో పుంజుకుంది కొద్దో గొప్ప, 14,000 జరుగుతుంది. హెవీ కాక క్వాలిటీ ఎక్కడ కూడా మచ్చగిచ్చలాగంటే రూపాయి 2 రూపాయలు పడ్డా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. 12,000 కానించి 14,000 దాకా జరుగుతుంది. క్లాసిక్ విషయానికి వస్తే ఇది కూడా 11,000 కానించి 14,000 దాకా జరుగుతుందండి క్లాసిక్. 273 కుబేరా కూడా మార్కెట్లో మూవ్మెంట్ బాగుంది కొత్త మిర్చి రకాలకి. 17, 17,800, 18,000 కూడా జరుగుతుందండి కొత్త మిర్చి రకాలు. ఏది ఏమైనా కొత్త మిర్చి రకాలు కొంచెం సేల్స్ పరంగా బాగుంది మార్కెట్లో, హల్చల్ చేస్తున్నాయి, అన్ని రకాలు క్వాలిటీ కొంటున్నారు. తర్వాత మనకి షార్క్ కూడా కొంచెం సన్నకత్తి ఉంటే కొత్త మిర్చి రకాలు కూడా 14,000 జనరల్గా జరిగితే సన్నకత్తి ఉంటే 14,200 జరుగుతుందండి. ఇంకా మనం రోమి 26 చూస్తే మామూలుగా మార్కెట్ అయితే 12,000 కానించి 14,800. బాగా సైజు ఉంటే కనుక కొత్త మిర్చి రకాలు కనపడతలేదు కానీ సైజు ఉంటే 6 రూపాయలు 7 రూపాయలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. 14,600, 700 జరిగితే. ఇవ్వండి కొత్త మిర్చి రకాలు ఈ విధంగా ఉన్నాయి. పోతే 1081 సువర్ణ బ్యాడ్గి ఇవి కూడా మార్కెట్లో కొంచెం ముదురు రంగు అయితే మామూలుగా అయితే 18,000 జరుగుతుంది లైట్ రంగు అయితే. కొంచెం ముదురు రంగు ఉంటే 19,000 1081 కూడా సువర్ణ బ్యాడ్గి టైప్లో ఉంది. ఎల్లో మిర్చికి వస్తే టాప్ క్వాలిటీ ఉంటే టాప్ రేట్ ఉంది, 43,000 పైన ఉంది, 44,000 దాకా, 43,500 టాప్ క్వాలిటీ ఉంటే 44,000. ఆ క్వాలిటీ నేను చూడలేదులే కానీ వ్యాపారస్తులు చెప్తున్న మాట ఉంటే 44,000 కూడా జరిగిద్దండి అంటే వాళ్ళ నోటి నిండా వస్తే జరిగినట్టే లెక్క.
మామూలు జనరల్గా 42,000, 43,000 క్వాలిటీని బట్టి. ఇవి కూడా 35,000 కానించి 30,000 క్వాలిటీ మీకు తెలియదేం కాదు. కొద్దిగా పండ్లున్న కాయలు, రంగు తక్కువ, మచ్చలు ఉన్నాయి ఆ విధంగా. ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఏసీ కూడా కొంచెం ఈ కొత్త అరాకొరా వస్తున్నాయి అని చెప్పేసి ఏసీ సరుకులు పెడుతూనే ఉండారు భారీగానే. కానీ కొద్దిగా వీటికి కూడా పర్లా ధరలు కూడా. తేజ కూడా 15,500, కొత్త వాటికి పాత వాటికి పెద్ద డిఫరెన్స్ లేదు. 6 రూపాయలు కూడా జరిగిందండి నిన్న. 15,600 కూడా నిన్న జరిగింది. మచ్చుల టయాన 500 చూశాను, తర్వాత అక్కడ పోయిన తర్వాత రూపాయి పెరిగింది. అవసరం కొద్ది అంతే. కొత్త సరుకులు ఏంటంటే కొద్దిగా తక్కువగా వస్తున్నాయి కాబట్టి. 334 సూపర్ 10 కూడా 18, 18,500. డీలక్స్ క్వాలిటీలని నేను చెప్పేవన్నీ కూడా. ఆర్మూర్ కూడా 14,000 దాకా జరుగుతుంది. క్వాలిటీ ఉంటే ఆర్మూరు ఇంకా 1 రూపాయి 2 రూపాయలు ఇందాక చెప్పినట్టుగా. క్లాసిక్ 14, 14,500, షార్కు 13,700, 14,000, రోమి 26 14,800 డీలక్స్. తర్వాత ఇంకా 273 కుబేరే మార్కెట్లో లేవు కానీ బుల్లెట్ కూడా 17,000, బంగారం 16.5, 17, ఈ రెండు ఒకే విధంగా ఉండేలేండి. 341 కూడా ఇంచుమించుగా ఏసీతో 20,000 ఆ రేంజ్లో జరుగుతున్నాయండి ఏసీ కూడా. 341 డీడీ కూడా 18,000 దాకా నడుస్తుంది. ఇంకా బ్యాడ్కి రకాలు కూడా 24, 355 బ్యాడ్కి 2043, 24, 23, 20, 20 కానీ 21, 22 క్వాలిటీని బట్టి. హెవీ డీలక్స్ అయితే వేస్తారండి 22, 23. తర్వాత మనకి సీజెంటా బ్యాడ్కి కూడా 17,000 ఆ రేంజ్లో ఉంది, 17, 17.5. 355 బ్యాడ్ కూడా 17,500, 18,000 దాకా జరుగుతున్నాయి. టోటల్గా ఏసీ రకాలు కూడా కొత్త రకాలతో మూమెంట్లో ఇంచుమించుగా జరుగుతుంది ఒక 500 డిఫరెన్స్తో. కాకపోతే కొత్త రకాలు స్పీడ్గా సేల్స్ ఉంది తక్కువ కాబట్టి. ఇంకా తాళ్ళు చూస్తే డీడీ తాళ్ళు కానీ 341 తాళ్ళు కానీ 13,000 దాకా జరుగుతున్నాయండి. మంచి రంగులున్న తాళ్ళు జరుగుతున్న వ్యాపారాలు బాగున్నాయి. డీడీ తాళ్ళు, 341 తాళ్ళు, నెంబర్ 5 తాళ్ళు కానీ ఇంకా ఇతరత్ర తాళ్ళు, ఆర్మూర్ తాళ్ళు ఇవన్నీ కూడా 7,000, 8,000. తేజ తాళ్ళు కూడా 11, 11,500 కూడా జరుగుతుందండి మంచి రంగులు ఉంటే. టోటల్గా మార్కెట్ అయితే కొత్త మిర్చి రకాలు బాగుంది. ఈ కొత్త మిర్చి రకాలతో పాటు ఏసీ ధరలు కూడా కొద్దిగా పుంజుకొని బాగానే సేల్స్ అవుతుంది. ఇవ్వండి, కొన్ని రకాలతో మళ్ళీ కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.